సాయి, మా బాబా గారి మీద ఎంత ప్రేమ నాకు వచ్చిందంటే కేవలం మధుసాయిని చూసే నేను నాకు వచ్చింది సాయి. ఎందుకంటే నేను 2006లో సాయి దర్బార్లో ఏ శుభ గడియల్లో అడుగు పెట్టాను నాకు తెలియదు, కానీ ఆ బాబాతో అనుబంధం అనేది అద్వితీయమైన అనుబంధాన్ని ఇచ్చారు నాకు ఆ సాయి. ఎందుకంటే మేమిద్దరం కలిపి అభిషేకం చేసేవాళ్ళం సాయి. సాయి చిన్న దార పోగున్న కిందకి పైకి వెళ్ళి కట్ చేసి ఆ శ్రద్ధ భక్తి నాకు అనిపించింది, నేను కూడా అలా చేయాలి అని నా మనసులో అనుకున్నాను సాయి. నిజంగా అనుకున్న దాన్ని బాబా గారు నిజంగా మధుసాయి గారి ద్వారా నాకు అనుగ్రహాన్ని ఇచ్చారు సాయి. ఆ అభిషేకం చేసే భాగ్యం నిజంగా అది ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం అనుకుంటాను సాయి. నిజంగా అంత భాగ్యం నాకు ఎక్కడో మేము గుంటూరు నుంచి వచ్చాను. నేను ఎందుకు వచ్చానో తెలియదు సాయి. ఒక విషయం చెప్తాను. నేను వెంకటేశ్వర స్వామి మా కులదేవత, ఆయనకి ఎప్పుడు మేము చేసుకుంటాం, విష్ణు సహస్రనామం కానీ ఇవన్నీ చేస్తాం. గుంటూరులో ఉన్నప్పుడు తెల్లవారుజామున లేచి చేస్తూ ఉండేవాడిని. అంత చేస్తే ఎందుకు నెల్లూరుకు పంపించారో మమ్మల్ని మాకు అర్థం కాలేదు. భగవంతుడు కూడా మనం ఉన్నతమైన స్థితికి ఎదగాలంటే ఒక గురువుని చూపిస్తారంట. ఆ గురువే మన సద్గురు సాయినాథ్ సామ్రాట్. నిజంగా సాయి అసలు ఆయన ఎందుకు పంపించాడు నాకు అప్పుడే తెలవలేదు. నేను తర్వాత తర్వాత కానీ నాకు చిన్నగా బోధపడింది సాయి. మేము షిరిడి వెళ్ళినప్పుడు సాయి చెప్పే మాట ప్రతిదీ అక్షర సత్యం సాయి, అది అనుభవపూర్వకంగా ఆచరించాలి సాయి. నాకు ఇప్పుడు కూడా మీ ఎవరైనా షిరిడి వెళ్తుంటే చెప్తుంటాను, నాకు చెప్పారు ఆయన, ఆయన గుర్తుందో లేదు, మనం అడుగులు షిరిడీలో కానీ ఎక్కడైనా అడుగు వేసామంటే sai baba అనుకోవాలనే మాట ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మేము షిరిడి వెళ్ళినా దిగ్గానే ఆ షిరిడి కాడికి నమస్కారం చేసుకుంటాం సాయి. బాబాను మనం వేసే ప్రతి క్షణము బాబా మనం నడిచే నడకని ఒక ప్రదక్షిణలాగా చేస్తాం సాయి. ఇది ఇంత శ్రద్ధ భక్తి వచ్చిందంటే కేవలం నాకు సాయి ఇన్స్పిరేషన్ సాయి. చెప్తున్నాను నేను. ఆ సాయి మాట అట్ట కడువుగా ఉంటుంది, అతని మనసు ఎంత వెన్నగా ఉంటుందంటే మనం సాధనలో సాయి ఆయనకేం వచ్చింది, మనం ఈ పారాయణ చేశాము, ఇవన్నీ చేస్తే మన బిడ్డలకి మనకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మనం శాంతంగా ఉంటాం. ఆయనకేం వచ్చింది, మన కోసం కదా. మనం ఏం చేయాలంటే ఆ సాయి చెప్పిన మాటలు మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి సాయి. నాకు సాయి ఎంత ఇన్స్పిరేషన్ అంటే అంత ఇన్స్పిరేషన్ చెప్తున్నాను. బాబా విషయంలో సాయి ఎంత తపన పడుతుంటారో చూస్తుంటాము. నిజంగా ఈ మహాయజ్ఞం కూడా సాయి స్టార్ట్ చేశాడు. నా సాయి శక్తుల సాయి దర్బార్లో ఏ కార్యక్రమాన్ని నాకు బాబా అభిషేకం సేవ ఇచ్చారు సాయి. నేను పొద్దున్నే వచ్చి అభిషేకం చేసుకుని వెళ్తుంటాను. మిగతా అందరికీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సేవ ఇచ్చారు. నాకు ఇచ్చిన సేవని నేను చక్కగా చేస్తున్నాను బాబా అనుగ్రహంతో. మధుసాయి గారు కూడా మనకి ఈ సచ్చరిత్ర మహాయజ్ఞం పెట్టారు సాయి. నిజంగా సచ్చరిత్ర అంటే సాయి క్రిస్టియన్స్కి బైబుల్ ఎలాగనో, ముస్లిమ్స్కి ఖురాన్ ఎలాగనో, హిందువులకు భగవద్గీత ఎలాగనో, మన sai baba మన వాళ్ళందరికీ మనకు అది పవిత్రమైన, పరమ పవిత్రమైన గ్రంథం సాయి ఇది. వీటిలో చెప్తున్నాను అంటే నేను చాలా వీడియోస్ అన్ని చూస్తుంటాను. మనం ఉపనిషత్తుల్లో సారం విన్నా, భగవద్గీత విన్నా, మా వేదాంతం విన్నా, వాటిల్లో ఉండే ప్రతీది బాబా దీంట్లో నిక్షిప్తం చేశాడు సాయి. మనం తరించాలంటే సాయి సచ్చరిత్రని కనుక మనం ఆచరిస్తే అత్యున్నతమైన స్థానానికి వెళ్తాం సాయి. అది ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను నాకు కోట్ల రూపాయలు లేకపోయినా ఎంత ఆనందంగా ఉన్నానంటే ఆ తండ్రి యొక్క దయే సాయి. సాయి సచ్చరిత్ర చదవటం వలన మనం మన బిడ్డలకు కానీ మనకి కానీ చెప్పలేని ఆనందాల్లో తేలుస్తాడు సాయి. ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా మనము అది మన చంతుండాలి. సాయి సరిచే ఇప్పుడు మన బాబా గారు మనం వెంటున్నట్టే ఆ బుక్ ఉన్నట్టయితే. సాయి అప్పట్లో అయితే నేను మధుసాయి అయితే సంచిలో పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడు ఎప్పుడు కూడా, అది నాకు గుర్తు. ఎప్పుడైనా వచ్చినా కూడా బ్యాంక్కి ఒకసారి వెళ్ళాం అనుకోకుండా తీసి చదువుతూ ఉంటాడు. నేను అనుకుంటా ఉండేవాడిని, ఆయన ఎంత శ్రద్ధ ఉంది కదా, మనం కూడా చదవాలి కదా అని. నిజంగా సాయి మాకు ఇంత భాగ్యం ఇచ్చారంటే మధుసాయి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. సాష్టాంగ దండ ప్రమాణాలు చేస్తున్నాను సాయి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళ ఇన్స్పిరేషన్ ఉండాలి. ఆయన చెప్పడం వరకు ఆయన డ్యూటీ, ఆచరించుకోవటం అనేది మనం ఒకళ్ళ విధి. ఇప్పుడు ఆయన చెప్తున్నట్టు సమాధానాలు అందరూ పెట్టకపోయినా ఆ సమాధానాలు చదివినా మనకి ఎంతో ఆనందం కలుగుద్ది సాయి. సాయి సచ్చరిత్రలో ఆయన చూడండి, మనకు ఇది యజ్ఞం అనేది వాళ్ళ పూర్తవ్వదు, 1 ఇయర్ పడుతుంది. చక్కగా ప్రశాంతంగా వారానికి ఒకటి అంటే నెలకి 4 అధ్యాయాలు, మనకి 12 నెలలు 48, ఒక సంవత్సరం పడుతుంది సాయి. ప్రతి పాయింట్ని ఒక చిన్న పాయింట్ని అండర్లైన్ చేసి విశదీకరించి చెప్తున్నారు. అంటే మనమందరం ప్రశ్నలకి సమాధానాలు చెప్తున్నాం. ఏమి మనం మీ బ్రెయిన్కి తోచింది మీరు సమాధానం చెప్పండి సాయి, తప్పేం లేదు. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అర్థమవుతుంది. చివరిలో సాయి విశ్లేషణ ఇస్తున్నారు మనకి. మనలో పొరపాట్లు ఉంటే మనందరం సర్దిద్దుకోవాలా. ఎవరు బిడియపడొద్దు, పెట్టండి. మనకు తెలిసింది పెట్టే కొద్ది సాధన చేయగానే మనకు వస్తుంది. సాధన చేయమురా నరుడా, సాధ్యము కానిది లేదురా అని. అభిషేకం చేయటం కూడా నాకేమి రాదు కదా, మధుసాయిని చూసి నేర్చుకున్నాను. ఇవాళ చెప్తున్నాను, ఈ రోజు వచ్చిన అభిషేకం, ఈ రోజు అభిషేకం చేశాము. ఇవాళ కొత్తగా గుడికి వచ్చినట్టు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బాబా తప్పితే ఇంకొక వేరే వైపు మనం దిక్కులు చూడకుండా చేసుకుంటాం సాయి. ఆ జ్ఞానం కూడా సాయిని చూసే వచ్చింది మాకు, చెప్తున్నాను. అంటే మనం ఆ భయభక్తులతో ఉండాలా. మనం మందిరంలోకి వచ్చామంటే భయభక్తులతో ఆ తండ్రి మీదే జ్ఞానాన్ని పెట్టుకోవాలా. ఈ మహాయజ్ఞం నిజం సామాన్యమైన యజ్ఞం కాదు సాయి. తరించండి, అందరూ చదవండి సాయి. సాయి సచరిత్రను చదవటంతో పాటు ఆచరించుకుంటూ వెళితే తెలవని ఎంతో ఆనందాన్ని పొందుకుంటాం సాయి. మనకి ఎక్కడ మనం మన మా డబ్బుతో కానీ దేంట్లో కానీ కొనలేని ఆనందం ఎక్కడ దొరుకుతుందంటే ఇక్కడికే జరుగుతుంది. నేను అభిషేకం చేసి వెళుతున్నానంటే నేను ఒక గుర్రం మీద ఒక మహారాజులాగా వెళ్తున్నాన్న ఫీలింగ్ నాకు వచ్చింది. చెప్తున్నాను, అంతకన్నా ఏం కావాలి సాయి? ప్రతి ఒక్కడికి అది అనుభవం జరిగింది, అది నా ఒక్కడికని కాదు. కాకపోతే మనకి త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ మనం చేసే ప్రతి పని బాబాకి చేసుకెళ్తే సాయి ఇంతకన్నా ఇంకా అదృష్టం లేదు సాయి. నిజంగా సాయి దర్బారు ఈ ప్రాంగణంలో ఉండటం, మనం ఈ ప్రాంగణంలో ఉండటం అనేది ఎంత అదృష్టమో సాయి. ఆయన గొంతు పోయేటట్టు అరిసి కోప్పడి తిట్టి కూడా చెప్తుంటాడు. ఎందుకని మనం ముందుకెళ్ళాలని తప్పితే ఆయనకు వచ్చేది ఏముండదు. ఆయన చేసుకున్న వాడికి చేసుకున్నంత అన్నట్టు మనం చేసుకున్నదే సాయి. ఆ సాయికి వచ్చింది 2000లో వచ్చిందంట. 2018లో శతాబ్దోత్సవాలు జరిగితే సాయి నిజంగా చెప్తాను నాకన్నా ఆనందపడ్డాడు. ఇక్కడ ఒక పెద్ద సన్మాన కార్యక్రమం చేసి పేపర్లు అన్నింటిలో వేయించాడు. చెప్తున్నాను అంటే అది ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలని. ఒక సాయి దర్బార్లో మనం సేవ చేసుకుంటే బాబా మనల్ని అనుగ్రహిస్తాడు అనే ఒక భావన సాయి. ఆ భావన నిజంగా చెప్తున్నాను. అది ఇవాళ ఏ క్షణం అడుగు పెట్టానో ఆ తండ్రి చిరునవ్వు చూస్తుంటే నన్ను మంత్రముగ్ధుని చేసింది సాయి. చెప్తున్నాను నేను. ఇక్కడ మాలేసుకుంటే ఏం చేయాలి బాబాకి? మనం ప్రేమ అభిషేకం చేస్తున్నాము, ఆ హారతలు ఇస్తున్నాము. ఇంకా బాబా ప్రేమ పొందాలంటే ఏం చేయాలి? ఇక్కడ కింద పడి దొల్లాడి ప్రదక్షిణలు చేస్తాను సాయి. బాబా మీ అందరు నడిచిన ఈ ప్రాంగణంలో అత్యద్భుతంగా జరుగుతుంటది నామం. ఇక్కడ ప్రతి గురువారం జరుగుతుంటది. బాబాకి మనం బాబా ప్రేమ పొందుకోవాలంటే ఏం చేయాలి? మనం ఇచ్చే కొబ్బరికాయ వాటి కాదు, మన మనసుని ఇవ్వాలి సాయి. ప్రేమ స్వరూపుడు మన sai baba. మనం ప్రేమని ఇవ్వాలంటే మనం ఏం చేయగలుగుతాం ఆ తండ్రికి? చెప్తున్నాను. మొన్న ఈ మధ్య బాబా పచ్చబొట్టు కూడా చేతి మీద వేయించుకున్నాను నేను. ఇంకా నేను ఏమి ఇవ్వగలుగుతాను బాబాకి? నేను ఇంకా ఏమి ఇవ్వగలుగుతాను? నేను ఇంకా నా మనసు నిండుగా ఆయనే ఉన్నాడు. అయినా నా శరీరం మీద కూడా ఆయన ఒక గుర్తు నాకు ఉండాలి అని నా భావన సాయి. ఇక ఏంటి ఇంకా నేను బాబాకి మనం ఏం చేస్తాము? మనం ఉద్ధరించబడాలి అంటే ఎన్నో ఉన్నాయి మనలో, అవన్నీ ఒక్కొక్కటి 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 తొలగిస్తూ ఉన్నాడు. పెద్ద పెద్ద వాళ్ళు మహాత్ములు చెప్పిన మాటలు మన ఈ జ్ఞానం మనం పొందానంటే నాకు సాయి దర్బారే సాయి చెప్తున్నాను. నా జన్మ జన్మలకి రుణానుబంధం సాయికి మేమిద్దరం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో సాయి చెప్తున్నాను నేను. నిజంగా ఒక సోదరుడు కన్నా ఉన్న ఆప్యాయత మా మధ్యలో ఉంది సాయి చెప్తున్నాను నేను. అది ఆ శతాబ్ది ఉత్సవాల్లో వచ్చినప్పుడు ఏడ్ చేశాను నేనైతే అక్కడ. అది నా నిజంగా నాకు రాదు, ఎందుకంటే మనకన్నా పరమ భక్తులు ఎంతో మంది ఉంటారు సమాజంలో. నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను సాయి, మొన్న ఈ సాయి సచ్చరిత్ర తీసేటప్పుడు కూడా మా చుట్టాల ఇంట్లో అందరి ఇంట్లో సాయి దర్బార్ బాబానే ఉంటాడు సాయి. ఆ రోజు మా అమ్మాయికి నిశ్చితార్థం చేస్తున్నాం సాయి. వెళ్ళేటప్పుడు బాబా దగ్గర శుభలేఖ పెట్టి తీసుకెళ్తూ కూడా బాబా పాదానికి ముద్దు పెట్టుకొని, బాబాయ్ వాళ్ళు రాజేస్తున్నావు, నాకేదో వచ్చింది అనిపిస్తుంది బాబా, కానీ రాకపోయినా నాకు సంతోషమే బాబా, ఎందుకంటే ఇంకా భక్తులు నాకన్నా మంచి వాళ్ళు ఇంకా ఉంటారు కాబట్టి అని అనుకున్నాను. కరెక్ట్గా మా 11 గంటల సమయంలోనే అక్కడ నిశ్చితార్థం జరుగుతుంది. బాబా గారు ఇక్కడ డ్రాలో ఎన్నుకున్నారు సాయి. అంటే మా కుటుంబానికి ఆయన అంటే అనుక్షణం సాయి బాబా మనం ఏదైనా ఆందోళన ఉన్నా, మన ఉద్యోగపరంగా కానీ ఏదైనా సరే ఆందోళన ఉన్నప్పుడు ఎవరో ఒక వ్యక్తిని పంపిస్తాడు. మనం ఎందుకు ఆందోళన పడుతున్నామనే దాన్ని కూడా ఆయన క్లియర్ చేపిస్తాడు. వాళ్ళ ద్వారా ఒక మెసేజ్ వస్తుంది. అంటే మన బాబా మన వెంట ఉంటాడు సాయి, అనుక్షణం మన వెంట ఉంటాడు. అదే బాబా సచ్చరిత్రలో చెప్పింది అదే సాయి, మనం అమలు చేసే సాయి నిజంగా ఇంతకన్నా పవిత్ర గ్రంథం అంటే మిగతా వాటిని తక్కువ చేస్తున్నామని కాదు, వాటి అన్నిటికీ సరిపోల్చదగినది. మనలాంటి సారం, మనలాంటి పామరులకి మనకి పెద్ద మనం సంస్కృతం చదవలేము, వేదాలు ఉపనిషత్తులు చదవలేము, మంత్రాలు చదవలేము. ప్రతి మంత్రం యొక్క జ్ఞానం దాంట్లో ఉంది సాయి. ఇక ఇంతకన్నా పవిత్రమైనటువంటి గ్రంథం నిజంగా హేమండ్ పంత్ గారు రాశారు, అది అందరికీ అందించారు ఆ భక్తుల లీలలు. ఇవాళ దాన్ని మనందరం చదివే ఒక ప్రయత్నం చేస్తున్నారు సాయి. ఒక పారాయణ మహాయజ్ఞాన్ని పెట్టారు. ఆ యజ్ఞంలో ఆయన ఏంటి, ఎక్కువ మంది చేత చదివించి మనం తరించాలని దానికి శేషాద్రి సాయి, లక్ష్మీ సాయి వాళ్ళని ఎన్నుకున్నారు. వాళ్ళు పొద్దున్నే లెగిసి గ్రూపుల్ని మెయింటైన్ చేస్తున్నారు. మనం కూడా ఏదో ఒక 24 గంటల టైంలో ఆ సమయాల్లో దాన్ని పెట్టి ఆన్సర్స్ పెట్టుకొని చదువుకుంటే మనం ఉన్నతమైన స్థితికి ఎదుగుతాం సాయి. ఇది అక్షర సత్యం చెప్తున్నాను, మా కుటుంబాల్లో కూడా చెప్తున్నాను. ఎంతో ఆనందాన్ని పొందుకున్నాం సాయి. ఆనందం అంటే మనము లక్షల కోట్లు కాదు సాయి, మానసికమైన సంతోషం అంటే వచ్చింది వెళ్ళిపోతుంది, ఆనందం పోదు. ఒకసారి వచ్చిందంటే ఆనందం తరతరాలుగా మన వెంట ఉంటది. ఆ తండ్రి మనల్ని చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. పిలిస్తే పలికే దైవం ఎవరంటే మన షిరిడి సాయినాథుడమ్మ. సత్యం చెప్తున్నాను, అక్షర సత్యం చెప్తున్నాను నేను. కాకపోతే మనం ఇవ్వాల్సింది ప్రేమ. ఆ తండ్రికి మనం అత్యుత్తమైన ప్రేమను ఇవ్వాలి. అంటే ఏంది, ఆయన చెప్పినటువంటి సాయి సచ్చరిత్ర నడవాలా. మనం అనుకున్న ఒక సంకల్పం అంటే మనం సంకల్పం అనుకుంటే స్వామి నిలుపుతాడు, ఆ స్వామి చేస్తాడు అంతే. తప్పనిసరిగా మనం మీ అందరూ కూడా సాయి చరిత్ర పారాయణ చేయండి సాయి. అక్కడ శతాబ్దోత్సవాలు అది ఇవ్వటము, ఇది ఇచ్చినప్పుడు కూడా సేమ్ అదే అనుభూతిని పొందాను సాయి. నిజంగా నా సాయి ఆ రోజు సాయంత్రం 5ంటికి చెప్పినప్పుడు నేను డెఫినెట్గా చేశారు. మన మనసులో సంకల్పాన్ని బాబా నెరవేరుస్తాడు. అదే చెప్తారు, ఏమి అద్భుత ప్రేమ సంకల్పం సాయి. నిజంగా ఆ తండ్రి సంకల్పం నిజంగా ఎలా ఉంటుందో చూడండి, ఎట్లా ఉన్నాడో సాయి. అలా చూసుకుంటూ వెళ్తాను. నా ఫోన్ నిండా బాబా ఫోటోలే ఉంటాయి, సాయి దర్బార్ ఫోటోలు అన్నీ ఏ రోజు అలంకరణ చేసి అన్నీ ఎప్పుడో 15 సంవత్సరాల నాటి కూడా ఉంటాయి. నేను భజనకు రాకపోయినా భజనలు కూడా నా ఫోన్లో ఉంటాయి. నేను భజన కూడా నేను వింటూ ఉంటాను సాయి. మనం అనుక్షణం బాబా గారి నిజంగా ఇక్కడ అదృష్టవంతులు సాయి, మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిజంగా అదృష్టవంతులు. ఆ ప్రేమని పొందుకోండి సాయి. మీరందరూ కూడా అనుభవించి చెప్తున్న ఈ మాటలు నిజంగా సాయితో మనకి రుణానుబంధం ఉండబట్టే మనందరం ఇక్కడ ఉన్నాము. మీరు అర్థం చేసుకోండి, సాయి యొక్క ఆవేదన అర్థం చేసుకోండి అంతే. ఇప్పుడు మనం ఏమిటంటే మనకేమో మన కుటుంబాల కోసమే కదా చేసుకున్న వాడికి చేసుకున్న అంటే మనం పూజ చేశాను, నా బిడ్డలిద్దరికీ మంచి అమ్మ కోడళ్ళు వచ్చారు, మా వాళ్ళిద్దరు సంతోషంగా ఉన్నారు, మేము సంతోషంగా ఉన్నాము. చెప్తున్నాను సాయి, ఈ జన్మకి ఏముంది, ఆ సాయి మార్గంలో చెప్పిన మార్గంలో మనం వెళ్ళటమే కదా. మనకు తెలిసిన వాళ్ళందరికీ మనం మంచిగా చెప్తాం. బాబా అదే చెప్పాడు కదా, ఆయన చెప్పిన మార్గాన్ని అనుసరించుదాం సాయి. సాయి దర్బార్ ఈ మహాయజ్ఞాన్ని మనందరం కూడా అందరికీ తెలియజేయండి సాయి. సాయి చరిత్ర చదవటం వల్ల అంత దాంట్లో అన్నిటి సారం అట్లా ఉంది సాయి. చెప్తున్నాను, దీంట్లో ఒక 8 మంది మహాత్ములు అంటే చెప్తున్నాను, చెప్తారు గొప్పవాళ్ళు ఎవరంటే హార్ట్ ఆఫ్ బుద్ధ అంటే బుద్ధుడి యొక్క హృదయము, బ్రెయిన్ ఆఫ్ ఆదిశంకర అంటే ఆదిశంకరుల యొక్క మేధాశక్తి, the body of Mohammed అంటే మహమ్మద్ ప్రవక్త ఆయన ఎట్లా కష్టపడతాడు వింటాడు, the purity of Zoroaster అంటే ఒక ఈజిప్ట్ మహనీయుడు అనమాట, పవిత్రత అనమాట, ఆయన అత్యంత పవిత్ర purity of Zoroaster, forgiveness of Jesus Christ క్షమించటం, the fearlessness of Vivekananda, వివేకానందుడు ఉంటాడు ఎటువంటి వాటికి భయపడడు, the divine experience of Swami Ramatirtha, ఆయన కూడా సెల్ఫ్ రియలైజేషన్ అంటే ఆత్మసాక్షాత్కారం గురించి కూడా అద్భుతంగా చెప్తాడు. ఆ అన్ని 8 మంది మహాత్ములు చెప్పినది ఈ పవిత్రమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ సాయి సచ్చరిత్రలో ఉంది సాయి. ఇది చదివితే ఆ 8 మంది మహనీయులని మనం ఆచరించినట్టే సాయి. అంటే అంతటి జ్ఞానాన్ని దీంట్లో ఉన్నది చూస్తున్నాం మనం. అంతటి పవిత్రమైనటువంటి ఈ పవిత్ర గ్రంథం సాయి ఇది. నిజంగా మనకి ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం ఆ మహనీయుడు రాశాడు, హేమంత్ పంత్ రాశారు. ఇవి మనం దీన్ని ప్రచారం చేసుకుంటూ అందరినీ మనం ఈ సాయి మార్గంలో నడిపిస్తే మనకు కూడా ఎంతో పుణ్యము వస్తుంది సాయి. అంత అంత జ్ఞానం ఉన్నటువంటి జ్ఞాన భాండాగారం, ప్రతి మాట ఒక అక్షర అమృతం అన్నమాట. అక్షర గుళికల సంజీవిని అనే ఒక పాట ఉంది, అట్లా ఉంటుంది సాయి. ఇది అమృతంతో సమానం సాయి, సాయి సచ్చరిత్ర. కాబట్టి మీరందరూ కూడా ఈ సాయి సచ్చరిత్రని చదివి ప్రశ్నలన్నీ చెప్పి మనందరం ఒక సాయి కుటుంబం సాయి. మీరందరూ కూడా ఈ డ్రాలో మీరందరూ కూడా ఇట్లాగా మనం ఇది సంవత్సరం పాటు జరిగే డ్రాలో మీరందరూ కూడా అందరికీ బాబా అవకాశం ఇస్తాడు. మీరు చూపించాల్సింది పవిత్రమైన మీ ప్రేమని హృదయపూర్వకంగా మీరు కోరుకుంటే ఆ తండ్రి చెయ్యిందంటూ ఉండదు సాయి. మనందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాం సాయి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి సాయి గారికి, సాయి దర్బార్ మహారాజ్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను సార్. సాయిరామ్ సాయి.